నమస్తే, good morning Telangana, welcome to Vahini TV morning news analysis. నేను మీ Journalist Naresh. ఇక నిన్న రాత్రి పాకిస్తాన్కి కాలరాత్రి అనే చెప్పుకోవచ్చు. కాలరాత్రిగానే రాత్రంతా ఇంకా దీపావళి ఇండియా జరుపుకుంటే కాలరాత్రి పాకిస్తాన్కు జరిగిందన్నట్టుగా నిన్న రాత్రి మొత్తం కంప్లీట్గా దేశ ప్రజలంతా కూడా సంబరాల్లో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. లేదంటే ఇంకా వార్తలు తప్ప ఇంకొకటి చూసే పరిస్థితి లేదు. ఇక రాత్రంతా నిద్రపోకుండా ఏం జరగబోతుంది, అసలు ఏం జరిగింది ఇప్పటిదాకా అనే అప్డేట్స్ అన్ని తెలుసుకోవడానికి వెంట వెంటనే ప్రతి సోషల్ మీడియాని అట్లా అన్ని వార్తలన్నీ కూడా చూస్తూ ఉన్నారు. సో చివరికి అందరూ కోరుకున్నది ఏదైతే ప్రతి దాడి ఎక్స్పెక్ట్ చేసిర్రో, ఇది దాడి అని కొంతమంది వర్ణించినప్పటికి కూడా ఇది దాడి కాదు, పక్కా ప్రతి దాడి. పహల్గామ్ దగ్గర చేసినటువంటి ఆ అగంతకులు ఎవరైతే ఆ టెర్రరిస్టులు చేసినటువంటి ఆ అరాచకం ఏదైతే ఉందో అది చూసిన తర్వాత Operation Sindoor అని పెట్టుకొని ఆ సింధూర్ ద్వారా ఎలా సమాధానం ధీటుగా పాకిస్తాన్కి ఇచ్చినట్టుగా అనిపించింది. సో ఈ త్రివిధ దళాలు, ఇటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ త్రివిధ దళాలు కలిసి ఇవాళ మొత్తానికి ఈ దేశాన్ని ప్రపంచమంతా ఒక్కసారిగా ఇటువైపు చూసేలాగా చేసింది. దానికి కారణం కూడా మనం ఎప్పుడు కూడా యుద్ధానికి మనమేమి ముందుండే వాళ్ళం కాదు, శాంతి కోరుకునే వాళ్ళం. ఇది ప్రపంచ దేశాలందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ వాడు కెలికి మరీ మనల్ని డిస్టర్బ్ చేస్తే వానికి ఏం చూపెట్టాలనో అది చూపించి అలా వాని మొహం పగిలిపోయేలాగా సమాధానం ఇచ్చినటువంటి ఈ దేశం, ఈ దేశ సైన్యానికి నిజంగా vahini tv అట్లే దేశ ప్రజలందరూ కూడా సెల్యూట్ చెప్తా ఉంది. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇలా వాళ్ళు నిద్రపోకుండా మన కోసం అక్కడ యుద్ధం చేస్తే మనందరం కూడా ప్రశాంతంగా ఉన్నాం. ఇవాళ దేశంలో అంతా ఆగమైపోయినారు. మళ్ళా యుద్ధం వస్తే ఎట్లా, వాళ్ళ దగ్గర అణుబాంబులు ఉన్నాయి కదా, అణుబాంబులు వాని దగ్గరనే ఉన్నాయా? అణుబాంబులు మన దగ్గర లేవా? మన దగ్గర సైన్యం లేదా? వాడెంత, వా దేశం ఎంత, దాని లెక్క ఎంత అని చెప్పి ప్రజలంతా కూడా రాత్రి నిజంగా చెప్తున్నా, మొత్తం ఎక్కడ చూసినా అయ్యాల ఇప్పుడు నా వెనక ఉన్నటువంటి ఈ మూడు రంగుల జెండాని తమ స్టేటస్గా పెట్టుకొని ప్రతి సైనికుడికి తమ సెల్యూట్ తెలుపుకుంటా పెట్టుకున్నారు. పైగా ఎవరి పద్ధతిలో వాళ్ళు, అంటే దేశానికి అంటే అమ్మ ఎంత, మన కన్న తల్లి ఎంతైతే గొప్పగా పూజిస్తామో గౌరవిస్తామో అట్లే దేశాన్ని కూడా అట్లే గౌరవించాలని చెప్పి తము వారి వారి స్థాయిల్లో వాళ్ళ వాళ్ళ ప్రయత్నం. నిజంగా ఇంకా కొంతమంది అంటే అడ్వాన్స్గా ఆలోచించి ఏం చేశారంటే, ఏదైనా జరిగితే అంటే ఒకవేళ యుద్ధ వాతావరణం కనుక ఇంకా అది పెరిగితే మరి ఎక్కడికక్కడ ఇష్యూస్ వస్తాయి కాబట్టి కొన్ని తగ్గించేసుకొని అన్నీ ఎక్కడికి వెళ్ళకుండా బయటికి వెళ్ళకుండా రాత్రి అంతా కూడా వీలైనంత మట్టుకు అంటే ప్రభుత్వం చెప్పినటువంటి ఆ కాషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పాటిస్తూ కొంత జాగ్రత్త పడ్డారు, జాగ్రత్తగానే ఉన్నారు. సో స్వీయ నియంత్రణ కూడా పాటించారని చెప్పొచ్చు. పైగా కొంత రక్షణకి సంబంధించినటువంటి కొన్ని సోషల్ మీడియాలో కూడా షేర్ చేయకూడని కూడా చేయకుండా నిజంగా కొంత దేశ ప్రజలంతా కూడా ముక్తకంఠంతో జయహో భారత్ అనడం వల్ల ఇలా మనం ఇట్లా ఉన్నాం. పైగా ఇక పాకిస్తాన్కి జరుగుతున్నటువంటి ఆ దాడి ఎట్లా ఉన్నదనేది మనందరం కూడా చూస్తున్నాం నిన్న రాత్రి నుంచి. మరి అది దాడి అయినా ప్రతి దాడి అయినా సమాధానం అనే చెప్పాలి. పైగా వాళ్ళకి ఒక్క ఇండియా నుంచే కాదు, ఇలా బలూచిస్తాన్ నుంచి కూడా వస్తున్నటువంటి ఆ ప్రతిదాడులు ఏవైతే ఉన్నాయో తట్టుకోలేక ఇలా వాళ్ళకి ఏం చేయాలనో పాలుపోని పరిస్థితి. చివరికి మమ్మల్ని ఇక దేవుడే కాపాడాలి అనే పరిస్థితికి అక్కడ ఎంపీలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒకసారి చూడాలి, ఆ దేశ ప్రధాని పారిపోతే మన దేశ ప్రధాని ఎలా యుద్ధంలో ఉన్నాడు. ఒక్కసారి నిజంగా అందరూ కూడా ప్రధానమంత్రితో సహా మొత్తం కేంద్ర ప్రభుత్వానికి, అట్లే కేంద్ర ప్రభుత్వం ఫ్రీ హ్యాండ్ ఇస్తే త్రివిధ దళాలు ఎట్లయితే పోరాటంలో పాల్గొనే వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేస్తూ ఉంది దేశమంతా కూడా. నిజంగా పార్టీలకు అతీతంగా జరుగుతూ ఉంది. ఎంతమంది ఎన్ని విమర్శలు చేసినా ఎన్ని రకాలుగా మనకు మనకు 100 ఉంటాయి, కానీ బయటతో పంచాయతీ వచ్చేసరికి అందరూ ఒకటైనట్టుగా బ్రహ్మాండంగా ఇవాళ దేశమంతా ముక్తకంఠంతో సపోర్ట్ చేస్తూ ఉంది. మీరు ఏం చేసినా సరే ఏమైనా పర్వాలేదు. ఇంకోటి, పాకిస్తాన్ ఇప్పుడు కొట్టకపోతే ఇంకెప్పుడు కొడతాం, ఇక దొరకదు మళ్ళీ అవకాశం, ఆ కొడుకుని కనిపించకుండా చేయండి, ఖతం చేసి పడేసేయండి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఏదైతే ఉందో దాన్ని మనం ఖచ్చితంగా కైవసం చేసుకోవాలి, ఇప్పుడు కాకపోతే మళ్ళీ లేపేయలేము, ఇక ఖతం పట్టించేసారు వాళ్ళని, ఇక్కడ ఎంత నష్టమైనా జరగనని చెప్పి అలా డైరెక్ట్గా ప్రజలు సోషల్ మీడియాలో విపరీతంగా అదే చర్చ చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఒకసారి అప్డేట్స్ చూద్దాం, రాత్రంతా ఏం జరిగింది, అలాగే కాలరాత్రి అయితే మరి మనకి దీపావళి ఎట్లా జరిగింది, మరి మిసైల్స్ ఏంటి, అసలు మన దగ్గర ఉన్నటువంటి ఆ సంపద ఏంది, ఆయుధ సంపత్తి ఏంది, దేంతో మన వాళ్ళు మరి అక్కడ మిసైల్స్ అన్నీ వేసిండ్రు, ఆ డ్రోన్లన్నీ కూడా ఎట్లా కూల్చేసే ప్రయత్నం జరిగింది, అసలు వాటిని ఎట్లా గుర్తించిండ్రు, మన దగ్గర ఉన్న వ్యవస్థ ఏంది, ఇవన్నీ కూడా పత్రికలు బ్రహ్మాండంగా రాసినాయి. ఒక్కసారి వార్తలు చూద్దాం. ఫస్ట్ దిశ పత్రికలు వచ్చింది. ఇక్కడ పాక్కు కాలరాత్రి అంటూ మిసైళ్లు డ్రోన్ దాడులతో రెచ్చగొట్టిన పాకిస్తాన్. యాక్చువల్గా ఆ కొడుకులే ఆ మిసైల్స్ ఆ డ్రోన్లతోని ప్రయత్నం చేశారు. యాక్చువల్గా మనోళ్ళు ఏమనుకున్నారంటే, సరే మొన్న సమాధానం ఇచ్చినాం కదా సరిపోతుంది, చూద్దాం, మళ్ళా గిట్లా ఏమన్నా చేస్తే అంటే ఆ 9 ఆ స్థావరాలు ఏవైతే ఉన్నాయో ఆ టెర్రరిస్ట్ స్థావరాల మీద మనోళ్ళు బాంబులు వేసిన తర్వాత అక్కడ 30-40 మంది టెర్రరిస్టులు ఖతమైపోయినారని చెప్పినాక సరే ఆగుతారేమో అనుకున్నాం. కానీ ఎట్లయినా కవ్వింపు చర్యలు బరబ్బరి చేస్తుంది పాకిస్తాన్కు ఉన్నదే ఆ బుద్ధి. అందుకే వాళ్ళు ఆయనతో స్టార్ట్ చేస్తే ఇక మిసైల్స్ డ్రోన్స్తోని స్టార్ట్ చేస్తే మనోళ్ళు వాటన్నిటిని ఆ క్షిపణులను కూడా కూల్చి పడేసేసారు. ఇగో పాక్ చెందిన F-16, 2 JF-17 fighters jets నేలమట్టం. ఆ రెండు జెట్స్ ఏవైతే ఫైటర్ జెట్స్ ఉంటాయో కదం పట్టి చేసిరు అట్లా మనోళ్ళు. భారత సైన్యానికి చిక్కిన పైలట్ పాక్ చర్యకు ప్రతిగా లాహోర్, ఇస్లామాబాద్, సియాల్కోట్, పెషావర్లపై దాడి అంటూ మనోళ్ళు మీరు కొడకల్లారా మీరు ఇట్లా చేస్తారని చెప్పి ఒక్క సెకండ్లో ఇక ఆలోచించకుండా మొత్తానికి మొత్తం ఆ లాహోర్, ఇస్లామాబాద్, సియాల్కోట్, పెషావర్ పైన దాడి స్టార్ట్ చేసేసారు మనోళ్ళు. తొలిసారిగా S-400 ప్రయోగం, ఫస్ట్ టైం ఈ S-400 ఇదేందో కూడా నేను చెప్తా. అయితే కరాచీపై విరుచుకుపడిన నౌకాదళం పోర్టు ధ్వంసం అంటూ పోర్టు కథం పట్టించేసారు. ఇక కరాచీ విమాన నౌకాదళం ఏదైతే ఉంటుందో ఆ విరుచుకుపడ్డది దానిపైన. సో ఫైనల్గా ఆ పోర్టును కూడా మొత్తం ధ్వంసం చేసి పడేసారు మన ఇండియన్ నేవీ వాళ్ళు. సో పాక్ ప్రధాని ఇంటి సమీపంలో పేలుడు, బంకర్లోకి షహబాజ్ షరీఫ్ అంటూ బంకర్లోకి దాక్కోవడానికి పోయింది ఇక పాక్ ప్రధాని. ఇంత చేతగాని దద్దమ్మలు ఎందుకు రాబాయ్ మీకు యుద్ధం, అసలు నాకు అర్థం కాదు. ఈ మాత్రం దానికి ఓ ఇక పెద్ద పీకుడు మంతులు లెక్క ఈ దేశంలోకి వచ్చి తుపాకులు పట్టుకొని మా వాళ్ళందరినీ చంపడానికి ప్రయత్నం చేస్తారు. ప్రధానమంత్రిని కాపాడుకోలేని దద్దమ్మలు మీరు. సో అనంతరం విదేశాలకు పారిపోయినట్టు వార్తలు అంటూ పారిపోడు కాదు, మిమ్మల్ని కథం పట్టించేయాలి మొత్తానికి, అసలు లేకుండానే చేసేసేయాలి. ఇక మళ్ళీ గట్టిగా జవాబిస్తాం, సహనాన్ని పరీక్షిస్తే ఇదే పర్యవసానం అంటూ రాజ్నాథ్ సింగ్ సైన్యానికి సెల్యూట్ అని చెప్పి ఖర్గే చెప్తా ఉన్నాడు. పాక్ మూలాలున్న కంటెంట్ నిలిపివేయండి ఓటీటీలకు కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. ఏవైతే పాక్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ఉంటాయో వాటి కంటెంట్ అది ప్రతి ఆన్లైన్ వెబ్సైట్స్లో అక్కడిక్కడ ఓటీటీలు ఉంటాయి కదా, వాటిని తీసేయాలని చెప్పి ఆపేయమని చెప్పిండ్రు. భారత వ్యతిరేక ప్రచారాన్ని ఉపేక్షించొద్దు, సీఎంలకు అమిత్ షా ఆదేశం. ఎవడన్నా భారతదేశానికి వ్యతిరేకంగా గనక ఏమాత్రం ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిన్న కూడా ఒకరిద్దరు మహిళా మరి వాళ్ళు ప్రొఫెసర్లట, మరి వాళ్ళు మాట్లాడిన మాటలను చూస్తే కొంత వీళ్ళు మన దేశం వాళ్ళేనా లేకపోతే అన్న అటు ఇటు అయ్యి వచ్చిండ్రా అని చెప్పి అనుమానపడతా ఉన్నారు. సో మరి సరే, యుద్ధాన్ని మనం దేశం ఎప్పుడు కోరుకోలే, మనం మనకై మనం ఎప్పుడు కూడా యుద్ధం చేయలే. కానీ అవతలోడు చేస్తే కూడా సప్పుడు చేయకుండా ఉండాలి, వాళ్ళు కవ్విస్తే కూడా మనం సైలెంట్గా ఉండాలి, గిల్లితే గిల్లించుకోవాలనేది ఏం లేదు. ఈడ గిల్లితే గిల్లించుకోడు కాదు, తిరిగి ఎగవాడుడే దుంకుడే ఎగిరి ఒక్కొక్కని కథం పట్టుడే అని చెప్పి అలా డిసైడ్ అయిపోయింది. చూడండి ఒకసారి. సో వాళ్ళు మరి ఎందుకు మన దేశం పైన విషం చిమ్మే ప్రయత్నం చేస్తారో, మన దేశం తిండి తినుకుంటా, మన గాలి పీల్చుకుంటా, మన దగ్గర బతుక్కుంటా, మనోళ్ళు మన మీదనే, అది ఎవరైనా కావచ్చు, ఇటు ఆ సిపిఐ నారాయణ కావచ్చు, ఇటు పక్క ప్రకాష్ రాజు కావచ్చు, ఇటు పక్క మన ప్రొఫెసర్లు అయి ఉండొచ్చు, వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే కొంత అనుకుంటా ఉన్నారు, వీళ్ళు అసలు ఎక్కడ పుట్టినరు, ఏం చేస్తున్నారు, వీళ్ళ ఆలోచన ఏంది, ఎందుకోసానికి ఇంత దారుణం ఉంటుందా అని చెప్పి అంటా ఉన్నారు. సో వీళ్ళే అసలైన దేశద్రోహులు అంటారు డైరెక్ట్గా. దాంతోపాటు అయితే అట్లాంటి ప్రచారాన్ని మాత్రం అస్సలు ఉపేక్షించకండి అని చెప్పి సీఎంలకు అమిత్ షా ఇచ్చిండు ఆదేశం కూడా. అయితే అబ్దుల్ రౌఫ్ హతమైపోయిండు అని చెప్పి ఆపరేషన్ సింధూర్లో హతమైపోయిండు వాడు, అబ్దుల్ రౌఫ్ అని పేరు. ఇది దాడి కాదు, ప్రతి దాడి, ఇది అసలు ముచ్చట, ఇది దాడి కాదు. పాక్ చేస్తున్న హింసకు జవాబిస్తున్నాం, colonel Sofiya, wing commander Vyoma Singh, విదేశీ వ్యవహారాల కార్యదర్శి మిశ్రీ అంటూ ఇక్కడ భారత్ పాక్ యుద్ధం దాదాపుగా మొదలైంది. తొలుత మిలిటరీ డ్రోన్లతో భారత్ పైకి పాక్ దాడులు చేసి యుద్ధానికి ఆజ్యం పోసింది. వాటిని ఇండియా సమర్థవంతంగా తిప్పికొట్టింది. పాకిస్తాన్ యాక్చువల్గా కొంతమంది అంటారు, అన్న మనం మొన్న మనోళ్ళు ఆ బాంబులు వదిలితేనే కదా, కొన్ని మిసైల్స్ వేస్తేనే కదా అక్కడ పాక్ టెర్రరిస్టు స్థావరాలన్నీ నేలమట్టం అయిపోయినాయి, వాళ్ళంతా చనిపోయినారు. అందుకోసానికే కదా మళ్ళీ ఇప్పుడు రివర్స్గా వాళ్ళు ట్రై చేస్తున్నారంటే ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయిందో చూడాలి. ఎక్కడైనా కూడా మూలం పహల్గామ్ దాడితో స్టార్ట్ అయింది. పహల్గామ్లో అమాయకులైనటువంటి ఈ దేశ పౌరులు 28 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఆ టెర్రరిస్టులని ఎందుకు ఉపేక్షించాలో చెప్పండి, ఎందుకు వాళ్ళని ఊరుకోవాలి ఏం చేయకుండా చెప్పండి. అందుకోసానికే మన దేశం దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలనుకున్నది, చెప్పాలని కోరుకున్నది, అందుకోసమే సమాధానం చెప్పి చూపించింది. అయితే ఇప్పుడు వాళ్ళు కూడా ఇక వాళ్ళకి జరిగిన నష్టం ఏదైతే ఉందో దాన్ని చూసినాక వాళ్ళకు కూడా ఉంటుంది కదా సేమ్ దేశభక్తి. దేశభక్తి మనకున్నట్టే వానికి కూడా ఉంటుంది కదా, పాకిస్తాన్కి కూడా. ఇక వాడేమంటాడంటే చల్ వాళ్ళు బాంబులు వేస్తే మనం ఎందుకు ఊరుకోవాలి, మనం కూడా ఏమన్నా మన దగ్గర ఉన్న ఎయిర్ రబాయ్ అని చెప్పి వీళ్ళు చాలు చేస్తారు. అదే నిన్న డ్రోన్లు, ఈ డ్రోన్లతోని వస్తే మనోళ్ళు ఏం చేసారు చూసిరు కదా, నువ్వు డ్రోన్లు వేస్తావా మిసైల్స్ వేస్తావా ఏం వేస్తావా చూపెట్టని ఆ వీడియోలు చూస్తానైతే ఇక రాత్రంతా వీడియోలో చూస్తారు అందరు, ఇక వేరే ఏం చూస్తలేరు. ఇక మొత్తం వేరే కంటెంట్ అనేది బంద్ అయిపోయింది పూర్తిగా. ఈ దేశంకి సంబంధించి పౌరులు మొత్తం కూడా పూర్తిగా ఈ కంటెంటే చూసిండ్రు. సో ఇక్కడ చూడండి, డ్రోన్లతో భారత్ పైకి పాక్ దాడులు చేసి యుద్ధానికి ఆజ్యం పోసింది. వాటిని ఇండియా సమర్థవంతంగా తిప్పికొట్టింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన సుమారు 20 క్షిపణులను భారత్ నేలమట్టం చేయడంతో పాటు ఆ దేశ యుద్ధ విమానాలు నేలకూల్చింది. అమెరికాలో తయారైన F-16 ధ్వంసం చేసిన భారత్ ఆర్మీ చైనా నుంచి పాక్ కొనుగోలు చేసిన 2 JF-17 యుద్ధ విమానాలను ధ్వంసం చేసింది. లాహోర్, సియాల్కోట్, ఇస్లామాబాద్, పెషావర్లపైన క్షిపణుల వర్షం కురిపించింది. రష్యా నుంచి దిగుమతి చేసుకున్న అత్యాధునిక S-400 air defence Pak క్షిపణులను గాల్లోనే కుప్పకూల్చింది. భారత్ గగనతలంలోకి ప్రవేశిస్తున్న డ్రోన్లను గుర్తించి నాశనం చేసింది. ఇదే సమయంలో పాక్ పైలట్ భారత్కు చిక్కడంతో అదుపులోకి తీసుకున్నది. మరోవైపు రంగంలోకి దిగిన భారత నౌకాదళం కరాచీ పోర్టుపై మెరుపు దాడులు చేసింది, పాల్పడింది అంటూ పూర్తిగా ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ ఎక్కడ కూడా తగ్గట్లేదు. వాళ్ళకి పూర్తిగా స్వేచ్ఛనిచ్చింది కేంద్రం. కాబట్టి వాళ్ళు కూడా ఇంకా ఎట్టి పరిస్థితుల ఈ దేశం కోరుకున్నటువంటి సమాధానం వాళ్ళకు చెప్పి తీరాల్సిందే అని చెప్పి డిసైడ్ అయిపోయింది. అందుకోసమే ఇలా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇది ఎక్కడి వరకు పోతుంది అనేది కూడా ఇంకా నడుస్తూ ఉంది. ఇదే.